ఒకవేళ ప్రభువుకి ఏమన్నా ఆటంకం కలుగుతుందేమో, ప్రభువుకి ఏమన్నా అభ్యంతరం ఏమో అని వస్తున్న బిడ్డలను తీసుకొస్తున్న తల్లిదండ్రులను వారు ఆపటానికి ప్రయత్నించినప్పుడు ప్రభు ఏం చెప్తున్నాడంటే వారి మీద కోపపడ్డాడంట. అంటే ఎవరైతే బిడ్డలను సరిగ్గా ప్రభు దగ్గరికి పంపించరు, లేకపోతే ప్రభు దగ్గరికి వెళ్లకుండా ఆటంకపరుస్తారో వారంటే దేవునికి కోపము అని వాక్యము తెలియజేస్తుంది. అందుకనే వాక్యము సామెతల గ్రంథంలో ఇరవై రెండవ అధ్యాయంలో ప్రభు చక్కటి మాట జ్ఞాని అయిన సొలొమోను ద్వారా తెలియజేస్తున్నారు. ఏమిటి ఆ మాట అంటే గనక, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అలాగా ప్రభు దగ్గరికి బాల్యంలోనే మనము నడిపించకపోతే గనక వారు ఆటంకపరచబడిన వారుగా ఉన్నారు. అలాగ పంపించబ పంపించకుండా ఉన్న తల్లిదండ్రులైనా, లేకపోతే దేవుని సన్నిధికి వెళ్తున్న వారిని ఆపిన వారైనా పిల్లలకు ఆటంక కారణంగా ఉన్నారు.
వదినా
అలాంటి ఆటంక కారణంగా ఉన్న వారిని వారు ఎవరైనా కానీ ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచకుండా, ప్రభు దగ్గరికి వారిని నడిపించకుండా దేవునికి ఇష్టమైన చిన్న పిల్లలను ఆటంకపరిస్తే గనక అటువంటి వారు ఒక రాయి కట్టబడి, ఒక తిరుగుల రాయి కట్టబడి నీటిలో పాడవేయబడుట వారికి మేలు అని చెప్తున్నాడు. అందుకనే దేవుడు గర్భఫలం అనేది యెహోవా ఇచ్చే బహుమానం అయితే, ఇదిగో ఇలాంటి కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యమై ఉన్నారు. ఆ విషయంలోనే చక్కగా దేవుడు ఈ అంబటి వారి కుటుంబంలో జిప్పెట్టుకుని నువ్వు ఈ అంబటి వారి కుటుంబంలో సునీలమ్మ అశ్ ఆహా, వీళ్ళ నాన్నగారి పేరు సతీష్, సతీష్ గారు, సతీష్ గారిని నాన్నగారు చెప్పు, సతీష్ గారిని ప్రేమించి చక్కటి స్వాస్యంగా దేవుడు ఈ స్వాస్థ్యాన్ని ఇచ్చినప్పుడు గడిచిన సంవత్సరం అంతా కూడా దేవుడే మరలా కాచి మరొక నూతన సంవత్సర దయా కిరీటాన్ని బట్టి నేటి దినాన్ని అలంకరింపజేశాడు.
పట్టుకో పట్టుకో అలా పట్టుకో. ఆయన సతీష్ అండి. నా పేరని చెప్పు.
ఈ దయా కిరీటం ఇచ్చిన దేవుడు కొన్ని విలువైన మాటలు కుటుంబీకులకు తెలియజేస్తున్నాడు. ఏంటంటే, చిన్నపిల్లలను ఆటంకపరచక నా దగ్గరికి రానివ్వండి అంటున్నాడు. అయితే తల్లిదండ్రులైన వారు బిడ్డల బిడ్డలనే వారిని ప్రభు దగ్గరికి నడిపించేవారుగా ఉండాలి. అంటే సండే స్కూల్కి పంపించేయటమనా? సండే స్కూల్ పంపించేయటమే కాదు, నీవు వాక్యం చెప్తుంది ద్వితీయోపదేశ కాండంలో ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలోను ఆరో వచనంలోను బిడ్డల గురించి చక్కటి మాటలు. నీ బిడ్డలు వారు కూర్చున్నప్పుడును లేచినప్పుడును త్రోవ నడుచునప్పుడును పండుకున్నప్పుడును ఇదిగో దేవుని మాటల గురించి నేర్పించండి, దేవుని గురించి తెలియజేయండి. అందుకనే మన బిడ్డలు ఎలాగైతే వీరికి పాలు పట్టిస్తున్నామో, లేకపోతే శరీర ఆకృతి పెరగటానికి ఆహారం పెడుతున్నామో, దేవుని మాటలు కూడా వీరికి చెప్పవలసిన వారుగా తల్లిదండ్రుల బాధ్యత ఉంది. అందుకనే దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఈ బహుమానమైన స్వాస్థ్యాన్ని మీకు ఇచ్చారు. అందుకు ఈ కుమారుణ్ణి మీరు ఎలా పెంచాలంటే ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచాలి. దేవుడే ఈ సంవత్సరం అంతా మా బిడ్డను కాపాడి నూతన సంవత్సర దయా కిరీటాన్ని ఇచ్చాడని ఎలా గుర్తించు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారో, అలాగే దేవుడిచ్చిన ఈ బహుమానం మళ్ళా దేవుడు వచ్చినప్పుడు చక్కగా దేవుని ఎదుట చూపించటానికి మీరు సిద్ధపడిన వారుగా, దేవుడు మీకు ఇచ్చిన బిడ్డలను బట్టి దేవుడు సంతోషించేవాడుగా ఉండునట్లు అలా పెంచాలని అటువంటి కృప దేవుడు పరిశుద్ధాత్మ సహాయం మీకు అనుగ్రహించబడును గాక. దేవుని మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశ్రయించును గాక.
ఆమేన్. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఆస్విక్ని మనందరం ఆశీర్వదించి ఈ జన్మదిన వేడుకలో సిద్ధపరిచిన రుచికరమైన కేక్ని కట్ చేద్దాం. అస్విక్.
వాక్యం.